తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించిన ఏదైతే పింఛన్ల గురించి కొన్ని జిల్లాల వరకు మనకైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయల ఏదైతే కొత్త స్కీమ్ గురించి కూడా, మరియు ఎవరెవరైతే కొత్త పెన్షన్ లబ్ధిదారులు వారికైతే ఎప్పటి నుంచి ఈ దరఖాస్తు చేసుకునే తేదీ అనేది విడుదల చేస్తారో దాని గురించి, వీటన్నింటి గురించి అయితే ఈ వీడియోని అయితే మీకు వివరంగా మీకైతే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో చూడకుంటే మీకే నష్టం అండి. సో మీ ఇష్టం. సో ఖచ్చితంగా ఎవరెవరైతే మన ఛానల్ని ఇంకా మొదటిసారిగానైతే చూస్తున్నారో వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో రేపైతే వారికి ఒక పన్నెండు జిల్లాల మేరకే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు జిల్లాల వరకే ఈ పెన్షన్ డబ్బులు అనేవి ఏదైతే ఈ నెల మరియు పోయిన నెల పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరెవరికైతే రాలేవో ఈ జిల్లాల వరకు మనకైతే పంపిణీ చేస్తున్నాం అన్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఇంకా ఎవరెవరైతే ఏదైతే మహిళలకు సంబంధించి ఏదైతే మహాలక్ష్మి పథకం కింద ఎవరెవరైతే ఉన్నారో వారికైతే ఏదైతే నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఈ దసరా కానుకగానైతే వారి ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే క్యాబినెట్ మీటింగ్లోనైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలోనైతే జమ కావాలంటే ఏదైతే వారికి ఉండాల్సినవి ఏదైతే బ్యాంక్ అకౌంట్ మరియు బ్యాంక్ అనేది రన్ అయితే వారి ఖాతాలోనైతే నెల నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వారి ఖాతాలో జమ అవుతాయి అన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగానైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ స్కీమ్ ఎంతమందికి వర్తిస్తుందంటే ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు, యాభై సంవత్సరాల లోపు ఉన్న మహిళలకైతే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. వారి ఖాతాలోనైతే నెల నెలగా నేరుగా ఐదు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేవి వారి ఖాతాలోనైతే జమ అవుతాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ డబ్బుల పైన ఏదైతే ఉందో మనకైతే తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఏదైతే ఆర్థిక సహాయం అనేది అందుకోగా సో ఈ కా ఇదైతే మనకు అమల్లోకి తెస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ఆదిలాబాద్, సికింద్రాబాద్, మంచిర్యాల, మెదక్, కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేట, ములుగు ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబడతాయి. సో అక్కడి నుంచి అయితే మీరైతే తీసుకోవచ్చు. సో ఇది ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.